హరే కృష్ణ! ఎలా ఉన్నారంతా? ఈరోజు 100 డేస్ ఛాలెంజ్‌లో డే 11 అండి అండ్ క్లాస్ 2. ఈరోజు బిఫోర్ క్లాసెస్‌లో మనం ఆల్రెడీ ఇది సర్కిల్ అదే థ్రెడ్ ర్యాపింగ్ ఎలా చేయాలనేది చూపించాను కదా! ఇప్పుడైతే దీనికి ఎగ్జాక్ట్‌గా కుందన్ ప్లేస్ చేసినప్పుడు ఈక్వల్‌గా రావాలి, ఈక్వల్ ప్లేసెస్‌లో రావాలి అంటే ఏం చేయాలి అంటే, ఇలా ఒక పేపర్ మీద ఇన్సైడ్ సెంటీమీటర్స్ తీసుకొని ఆ పేపర్‌ని కట్ చేసుకోవాలి. అండ్ మీరు నా ఛానల్లో కంప్లీట్‌గా వీడియో చూసిన తర్వాతే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ప్లీజ్ హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అది కూడా హైప్ చేయండి. అప్పుడే నలుగురికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే కనుక ప్లీజ్ వాళ్ళతో షేర్ చేసుకోండి. అండ్ చివరి వరకు చూసి లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవ్రీథింగ్ నేను చెప్తాను. టిప్స్ అనేవి ఒకేసారి చెప్పటం అవ్వదు, ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడే చెప్పడం అవుతుంది. సో కాబట్టి మీకు తెలిసినా కూడా మేబీ ఈ పాయింట్స్ తెలియకపోవచ్చు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు చూసారా, నేను ఇది 2 4 అని రాసుకున్నాను. 4 ప్లేసెస్లో డిజైన్ చేసుకోవాలనేది నా ప్లాన్. సో ఒక సర్కిల్ని 2 ఫోల్డ్స్ చేసామనుకోండి, ఇలా మనకి 4 ఈవెన్ ప్లేసెస్ అనేది వస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి ఎక్కడైతే మనకి మనం పెన్తో మార్క్ చేసుకున్నామో ఆ ప్లేసెస్లో 4 ప్లేసెస్లో కూడా కొంచెం గ్లూ పెట్టుకొని ఒక 3 mm రౌండ్ అనేది పెట్టుకోండి. ఈ రకంగా చేయటం వల్ల మీకు బ్యాంగిల్ మీద డిజైన్ అనేది ఎగ్జాక్ట్గా ఈవెన్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సమ్టైమ్స్ ఇలా చెయ్యకుండా కనుక మనం చేసామనుకోండి, అంటే అంచనాగా చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక దగ్గర ఎక్కువ డిస్టెన్స్ వదిలేస్తాము, ఒకసారి ఒక్కొక్క దగ్గర తక్కువ డిస్టెన్స్ వదిలేస్తాము. ఈ మిస్టేక్ నేను కూడా స్టార్టింగ్లో చేశానండి. అండ్ తర్వాత ఏమవుతుందంటే ఇలా డిజైన్ చేస్తున్నప్పుడు 2 డిజైన్స్కి మధ్యన కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటుంది. అక్కడ ఇంకొకటి పెట్టామని ఇంకొక డిజైన్ ప్లేస్ చేసాము అంటే దగ్గర వచ్చేస్తుంది అనమాట. సో అలా కాకుండా ఉండాలి అంటే ఈ రకంగా చేసుకోండి. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ సిల్క్ థ్రెడ్ బిజినెస్లో ఇది క్వీన్ ప్రోడక్ట్ అండి. కింగ్ అనొచ్చు, కానీ మనం లేడీసం కదా, అందుకే క్వీన్ అన్నాను అనమాట. అయితే చూసారా, ఇది గమ్ ప్యాడ్ అని పెన్తో పాటు ఇస్తామండి. దాన్ని మనం చాలా తక్కువ తక్కువగా యూజ్ చేస్తాము. దాని లైఫ్ అనేది చాలా ఉంటుంది. చాలా జాగ్రత్తగా దాచుకోండి. నన్ను చాలామంది అదొక్కటి ఇస్తారా అని అడుగుతున్నారు, అలా ఇవ్వరండి. అండ్ చూసారా, జస్ట్ ఆ కుందన్ పైన పెట్టి తీస్తే వచ్చేస్తుంది అనమాట కుందను. ఇలా మనం 3 mm రౌండ్ చుట్టూ కూడా ఒక సర్కిల్ లాగా వేసుకొని 3 mm రౌండ్స్ని మనం అతికించుకుంటున్నాము. సో ఈ ప్రాసెస్లో మనకి ఈ ఏదైతే పెన్ ఉందో అది చాలా బాగా యూజ్ అవుతుంది. యాక్చువల్గా పెన్స్ రాకముందు మేము ఏం చేసేవాళ్ళం కూడా చెప్తాను చూడండి. పెన్స్ అనేవి మేము స్టార్ట్ చేసిన ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత వచ్చాయి పెన్స్, బిఫోర్ అయితే రాలేదు.
అప్గ్రేడ్ అనేది జరిగింది, కానీ బిఫోర్ అప్గ్రేడ్లో కూడా మేము వర్క్ చేసాము, చాలా ఎర్న్ చేసాము. అది ఎలా చేసాము, ఏం కష్టపడ్డామో కూడా నేను చెప్తాను. అండ్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఎగ్జాక్ట్గా రావట్లేదు. యాక్చువల్గా ఫోన్ అనేది క్రాస్గా పెట్టి మేము షూట్ చేస్తాం కాబట్టి అక్కడ మాకు బాగానే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే షార్ట్ స్క్రీన్ అయ్యేసరికి అది కొంచెం సైడ్ అయిపోవటం అలా జరుగుతుంది. ఇక మీదట ఇలా జరగకుండా చూసుకునేటానికి ట్రై చేస్తాను డెఫినెట్గా. అంటే చాలు చాలులే అక్క, చాలు చాలు ట్రై చేసావు, ఇలాంటి డైలాగులు మాత్రం కొట్టకండి. అండ్ రౌండ్స్ వేసుకున్న తర్వాత 6K I shape అనేది ప్లేస్ చేసుకోవటం అండి. జస్ట్ వి షేప్లో పెట్టుకొని ఆ రెండిటికి మధ్యలో ఇంకొకటి పెట్టుకోవాలన్నమాట 6K I shape అనేది. ఇక్కడ మీరు చూస్తే బాగా అబ్జర్వ్ చేయండి, అన్నీ కూడా చాలా ఈవెన్గా వచ్చాయి. స్పేస్ ఏదైతే రెండు డిజైన్స్కి మధ్యలో ఉంటుందో అది ఈవెన్గా ఉంది. అండ్ 2 కట్ బ్యాంగిల్ చూపించాను కదా, ఇప్పుడు 4 కట్ చూపిస్తాను. ఈ థ్రెడ్ ర్యాపింగ్ అనేది రీసెంట్గానే నేను ఒక షార్ట్లో పోస్ట్ చేశానండి. థ్రెడ్ ర్యాపింగ్కి సేమ్ మెథడ్ ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం డెఫినెట్గా పర్ఫెక్ట్ అయిపోతాం. సో దీనికి నేను 4x4 square అనేది ప్లేస్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ గ్లూ అప్లై చేసుకోవాలి. గ్లూ అప్లై చేసుకున్నప్పుడు మొత్తం బ్యాంగిల్ అంతా అప్లై చేయొద్దు, కొంచెం అప్లై చేయండి. అంటే కొంచెం అంటే ఇప్పుడు ఒక బ్యాంగిల్ని 4 పార్ట్స్ కింద చేసుకోండి. ఎందుకంటే మనం స్టార్టింగ్ బిగినర్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఒక బ్యాంగిల్లో 4 పార్ట్స్ చేస్తే ఎంత వస్తుందో అంతవరకు గ్లూ అప్లై చేసుకొని పెట్టుకోండి. అది కూడా మరీ లెస్గా పెట్టొద్దు. అండ్ చాలామంది నాకు కామెంట్స్ చేశారు బిగినర్స్, అక్క కుందన్స్ ఊడిపోతున్నాయి ఏం చేయాలి అని చెప్పి. కుందన్స్ ఊడిపోకుండా ఉండాలి అంటే మీరు కొంచెం పేషెన్స్తో ఉండండి. నేను ఇక్కడ ఎడిట్ చేయట్లేదు, ఎడిట్ చేయకుండానే చూపిస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది డెఫినెట్గా. అండ్ కుందన్ 1 by 1 ఇలాగా మనం ప్లేస్ చేసుకోవాలండి. ఇలా ప్లేస్ చేసుకొని ఒక 5-6 వరకు ప్లేస్ చేసుకోండి. తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని మళ్ళీ ప్లేస్ చేయండి. ఇలా ప్లేస్ చేశాక అవి ఈవెన్గా రావాలి, ఊడిపోకూడదు, వాటికి లైఫ్ ఎక్కువ ఉండాలి అంటే నేను చెప్తాను. బిఫోర్ చాలా వీడియోస్లో నేను మీకు చూపించానండి. నాకు లాస్ట్ టైం ఒకసారి చేసిన బ్యాంగిల్స్కి నాకు బ్యాంగిల్స్ లేవు. అయితే ఆ సైజ్ నాకు కావాలి బ్యాంగిల్ వేరే కస్టమైజేషన్ కోసం. అప్పుడు నేను బిఫోర్ చేసినవన్నీ చిదిపేసి కొత్తవి చేశాను. అప్పుడు నేను మీకు వీడియోలో చూపించాను లైవ్గా, నా గోరు ఇరిగిపోయింది. ఆ కుందను ఊడిపోవట్లేదు కానీ నా గోరు ఇరిగిపోయింది. సో ఇలాగా కుందను ఊడకుండా ఉండాలి అంటే ఏం చేయొచ్చు అంటే, బిఫోర్ పెన్స్ రాకముందు మేమైతే ఈ రకంగా నేనైతే ఈ రకంగా చేసేదాన్ని. ఒక ఫింగర్ మీద పెట్టుకొని దాన్ని టాప్ చేసుకొని దాన్ని 2 ఫింగర్స్తో బ్యాంగిల్ మీద ప్లేస్ చేసేదాన్ని. ఇప్పుడంటే ఈజీగా ఇలాగా పెన్స్ వచ్చాయి. పెన్స్తో ప్రాసెస్ అనేది ఈజీ అయిపోయింది, టైం అనేది తక్కువైపోయింది. అండ్ కాకపోతే ఓల్డ్ is gold అంటారు కదా, ఆ మెథడ్లో కూడా మనం చేయొచ్చండి. ఇలా పెన్నుతో పెట్టేయటమే కాదు, ఆ పెన్నుతో పెట్టిన దాన్ని ఎగ్జాక్ట్ ఈవెన్‌గా రావటానికి కూడా మనం ట్రై చేయాలన్నమాట. ఇక్కడ చూస్తే కొంచెం లిటిల్ బిట్ గ్యాప్ ఉండిపోయింది. ఇది సర్వసాధారణం అనమాట. ఏ బ్యాంగిల్స్‌కైనా ఇలా జరుగుతూ ఉంటుంది సమ్‌టైమ్స్. ఒకవేళ ఎక్కువ లెంత్ ఉందనుకోండి, మీరు అయితే స్క్వేర్ పెట్టడానికి ట్రై చేయొచ్చు. లేదంటే ట్యూబ్ బీట్స్ అని ఉంటాయి, అవి పెట్టొచ్చు. కానీ ఇక్కడ నాకు ట్యూబ్ బీట్ పెట్టే ప్లేస్ కూడా లేదు. అయితే నేనేం చేస్తున్నానంటే స్క్వేర్స్‌ని ఒకదాని మీద ఒకటి పడిపోయి దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, దాన్ని నేను కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. సారీ అండి, కొంచెం క్యామ్ కదులుతుంది. ఇది నేను ఎర్లీ మార్నింగ్ 5:30కి నేను మేక్ చేస్తున్నాను అనమాట. చాలా నిద్రమత్తుంది, అయినా నేను అప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే నాకు షూట్ టైం అయిపోయింది అంటే మాత్రం నేను పని చేసుకుంటాను. బాబు లెగిచాడు, బాబుతో పాటు లెగిస్తే నాకు కూడా కొంచెం పని అవుతుంది అని సెన్స్ అనమాట. సో అయితే గ్లూ ఏదైతే కింద ఉందో ఆ గ్లూ ఆరడానికి ముందే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. 2 ఫింగర్స్‌కి మధ్యలో కుందనొచ్చి అది కొంచెం క్రాస్‌గా అవ్వకుండా మనం పెట్టుకోవాలి. అండ్ అలా పెట్టుకోవటమే కాదండి, మనం ఈ కొంచెం లిటిల్ బిట్ గ్యాప్‌ని ఇంకొక రకంగా కూడా తీయొచ్చు. అలాగే బ్యాంగిల్ కొంచెం కుందనోడకుండా ఉండాలి అంటే కనుక మనం చేయాల్సిన వెరీ ఇంపార్టెంట్ పని ఏదైనా ఉంది అంటే మీకు చూపిస్తా చూడండి. బ్యాంగిల్‌ని ఇలాగా ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టుకొని కొంచెం ఇలా అడిచామనుకోండి, మనకి ఏదైనా కుందన్ అనేది అన్ఈవెన్‌గా ఉంది అంటే అది బయటకు వస్తుంది. అప్పుడు దానిపైన మన ఫింగర్స్ పెట్టి, ఫింగర్స్ కాదు ఒక ఫింగర్, ఏదో ఒక ఫింగర్, మీకు ఏది అలవాటు ఉంటే ఆ ఫింగర్ని పెట్టి అడుచుకోవాలి. అలాగే 2 ఫింగర్స్ మధ్యన ఇలాగ కుందన్స్ పెట్టి అవి ఏమైనా క్రాస్, లిటిల్ బిట్ క్రాస్ ఉన్నా కొంచెం మనకి క్లియర్గా ఉండదనమాట. సో ఇలా ఫింగర్ పెట్టి దాన్ని అడుస్తూ ఉన్నామనుకోండి, అది కింద వరకు వెళ్తుంది, బేస్ వరకు వెళ్ళి గ్లూ కరెక్ట్గా అతుక్కుంటుంది. అప్పుడు చూసారా గ్యాప్ అనేది అడ్జస్ట్మెంట్ పోతుంది. సో ఏదైతే గ్యాప్ ఉందో కొన్ని కొన్ని పైకి వచ్చాయి అంటే అక్కడ కింద వరకు వెళ్ళలేదు. సో ఈ రకంగా మనం చేయటం వల్ల ఏదైతే కుందన్ ఉంటుందో అది బ్యాంగిల్కి ఎగ్జాక్ట్గా అతుక్కుంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఈజీగా ఊడిపోదనమాట. సో ఇది ఒకటి కంపల్సరీ ఫాలో అవ్వాల్సిన టిప్ అండి. సో ఈ రకంగా నేనైతే కస్టమైజ్ చేస్తాను. చేసినప్పుడు కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి, అలాగే కస్టమర్కి లైఫ్ రావాలి. అంటే లైఫ్ అంటే ఇది గోల్డ్ కాదు మరీ లైఫ్ లాంగ్ ఉండిపోవటానికి, కానీ మనం ఏదైనా స్టోర్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు గోల్డే ఉంది, నేను ఎక్కడ పడితే అక్కడ పడేసాను అనుకోండి, పోతుంది అది. దాన్ని నేను చక్కగా లాకర్లో దాచుకుంటేనే నాకు వస్తుంది. నాకు కావాల్సినప్పుడు తీసి వేసుకొని, ఇప్పుడు బంగారాన్ని ఎలా అయితే మెయింటైన్ చేస్తామో ఇలాంటి జ్యువెలరీస్ని కూడా మనం అలాగే మెయింటైన్ చేయాలి. అలా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవాలి, వచ్చి పెట్టేయాలి. తడిచినంత మాత్రాన ఈ కుందన్స్ ఊడిపోవు. తడవడం అంటే 5-10 నిమిషాలు మీరు అలాగే ఎండలో వదిలేసి ఎలా పడితే అలా లాగేసి పడేస్తే అలాగే ఉంటుంది.
ఒక హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు బ్యాంగిల్ తడిచిందనుకోండి, నో ప్రాబ్లం, దాన్ని మీరు తీసుకొచ్చి ఫ్యాన్ కింద అలా ఆరబెట్టడం, నెక్స్ట్ డే ఎండొచ్చిందనుకోండి ఎండలో ఆరబెట్టడం చేసి జాగ్రత్తగా దాచుకోండి. సో అయితే 2 కట్టుకు మనం 3 mm రౌండ్స్ వేసుకోవడం చూపించాను కదా. ఇందాక దాంట్లో నేను 4 వేసి చూపించాను. ఇది ఇంకో బ్యాంగిల్ అండి, ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఈ డిజైన్లో మనం 6 ప్లేసెస్లో వేసుకున్నాము. అండ్ ఒక ఫ్లవర్ కింద 2 వి షేప్ లాగా పెట్టి ఒక చిన్న డ్రాప్ పెడుతున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇలా పెట్టి ఒక సన్ఫ్లవర్ డిజైన్ని మనం చేయొచ్చు. బిఫోర్ చేసింది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్. అండ్ ఇదే సిమిలర్లో మిడిల్లో 3 mm రౌండ్ కాకుండా 6K I shape పెట్టి దాని చుట్టూ కూడా 3 mm రౌండ్స్ పెట్టి ఇంకొక డిజైన్ చేయొచ్చు. అది నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో నేను చూపిస్తాను. చూసారా, ఇక్కడ 2 6Ks పెట్టి ఒక 3 mm రౌండ్ పెట్టాను. ఇప్పుడు మనకి సన్ఫ్లవర్ లాగా అనిపిస్తుంది, రైట్? సో ఈ రకంగా మనం చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేసి డిజైన్స్ అనేది ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, అలాగే మోడల్స్ని క్రియేట్ చేయొచ్చు. అండ్ ఇలా చేయటం వల్ల ఏంటంటే ఒకదానికి ఒకదానికి రెండు ఒకేలా అనిపించవు. నేను మీకు చూపిస్తాను ఎండింగ్లో, నేను వేసుకొని కూడా చూపిస్తాను. ఇన్ని రోజులు నాకెందుకో పెద్దగా అనిపిస్తాయి అలా అనిపించింది అనమాట. సో ఇక్కడ కూడా మీరు చూస్తే చాలా ఈవెన్గా వచ్చింది. ఇలా ఈవెన్గా రావడానికి 6కి అయితే ఏం చేయొచ్చు అంటే, ఇందాక మనం 2 ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు ఒక ఫోల్డ్ చేశాక ఆ ఫోల్డ్ని మళ్ళీ ఇంకో 2 ఫోల్డ్ చేసుకోవాలి. అది ఇంకొకసారి వీడియోలో నేను చూపిస్తాను. అండ్ ఆల్రెడీ 2 2 కట్స్ డిజైన్స్ చూసాం కదా, మరి 4 కట్స్ డిజైన్స్ కూడా ఒక 2 చూడాలి కదండి. సో అందుకని ఇంకో డిజైన్ చూపిస్తున్నాను. ఏంటి అన్నీ ఒకటే క్లాస్లో చూపిస్తారంటే, బేసిక్ డిజైన్స్ మనకు వచ్చాయి అనుకోండి, మిగతా ఏ డిజైన్ అన్నా మనం ఈజీగా చేయొచ్చు. సో కొంచెం ఎక్కువ కష్టపడే డిజైన్స్ కాదు అనిపించినప్పుడు అవి మనం అన్నీ ఒక దాంట్లో నేర్చుకోవచ్చు. అయితే ఒక స్క్వేర్ని క్రాస్గా పెట్టాను. ఒక స్క్వేర్ క్రాస్గా పెట్టి 3 mm రౌండ్స్ అనేది ఒకదాని పక్క ఒకటి 4 ప్లేస్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా వీడియోలో అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఆ 2 3 mm రౌండ్స్కి మధ్యలో ఏదైతే గ్యాప్ వచ్చిందో అక్కడ స్క్వేర్ని డైమండ్ షేప్లో క్రాస్గా అతికిస్తున్నానండి. బిఫోర్ మనం అతికించింది ఒకదాని కింద ఒకటి అతికించాము, ఇక్కడ కానీ అలా కాదు, క్రాస్గా అతికించాను 4 ఇది ఏదైతే ఉందో. సో సేమ్ డిజైన్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఒకేసారి ఎక్కువ గ్లూ వేసుకోవద్దు. ఒక బ్యాంగిల్ని 4 పార్ట్స్ కింద చేసుకునేలాగా కొంచెం గ్లూ వేసుకోండి. ఆ డిజైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ గ్లూ వేసుకొని చేసుకోండి. బిగినర్స్ బేసిక్గా నేర్చుకునేటప్పుడు ఈ రకంగా చేయటం చాలా కరెక్ట్. Because ఎందుకంటే మనకు ఆల్ ఆఫ్ the sudden ఏదైనా మళ్ళీ ఇంకో వర్క్ రావచ్చు, మనం అక్కడ నుంచి లేచి వెళ్ళొచ్చు. సో ఈ టైంలో ఏమవుతుందంటే మనం గ్లూ ఎండిపోతుంది. సో ఇలా ఎండిపోతే మళ్ళీ డిజైన్ కరెక్ట్గా రాదు. సో ఈ 3 mm రౌండ్స్ 4 అతికించుకున్నాం కదండి, అక్కడ నేను జర్కన్ స్టోన్ అతికించుకుంటున్నాను. మీ దగ్గర గ్లాస్ జర్కన్ స్టోన్ ఉంటే బెటరు, గ్లాస్ లేదు అంటే ప్లాస్టిక్ కూడా అతికించుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో నా దగ్గర అయితే గ్లాస్ ఉంది, సో నేను గ్లాస్ అతికించుకుంటున్నాను. సో ఈ రకంగా చేయటం వల్ల ఆ 4 mm 3 mm రౌండ్స్ 4 ఉన్న దగ్గర మధ్యలో మిడిల్ గ్యాప్ అయితే ఉండదు. సో దాని మీద మంచిగా ఉంటుంది. అలా కూడా ఉంచొచ్చు. అది ఒక రకమైన డిజైన్, ఇది ఒక రకమైన డిజైన్ అనమాట. సో అలా చేయాలి అంటే 4 కాకుండా ఓన్లీ 2 మాత్రమే పెట్టుకోండి. అంటే ఇక్కడ మీరు చూసారా, స్క్వేర్ని నేను క్రాస్గా అతికిచ్చాను, మీకు అర్థమవుతుంది కదండి. సో డెఫినెట్గా మీకు అర్థం కాలేదంటే నాకు చెప్పండి, ఇంకొంచెం బెటర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసి బెటర్ వేలో మీకు వీడియోస్ అనేది చూపిస్తాను. అండ్ రేపటి వీడియోలో నెక్స్ట్ క్లాస్లో ఇప్పుడు మనం బ్యాంగిల్స్ చూసాం కదా, కంప్లీట్ బ్యాంగిల్స్ కాకుండా బేసిక్ అంటే ఇప్పుడు శారీ పిన్, సెంటర్ క్లిప్ ఈ రకంగా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూస్తే 4 కట్స్లో 2 డిజైన్స్ చేశాను, 2 కట్లో 2 డిజైన్స్ చేశాను. చూడండి రెండు చాలా సిమిలర్గా ఉన్నాయి, బట్ డిజైన్స్ మాత్రం వేరు. సో ఈ 2 కట్ 2 బ్యాంగిల్స్కి మనం ఏం చేయొచ్చు అంటే రెండిటిని వేరు చేయొచ్చు 4 కట్వి. సో అది ఎలా అనేది కూడా చూపిస్తాను. బేసిక్ నాలెడ్జ్ మనకి ఉంది అంటే మాత్రం మనం చాలా క్రియేట్ చేయొచ్చండి. సో అయితే ఈ రెండు డిజైన్స్కి కుందన్స్ అనేవి చాలా తక్కువ పడతాయి. ఇప్పుడు మనం 10 గ్రామ్స్ తీసుకున్నా ఈ డిజైన్స్కి సరిపోతాయి. 4 కట్కి మాత్రం 10 గ్రామ్స్ సరిపోవు. ఎందుకంటే 4 కట్ మనం 4 బ్యాంగిల్స్ చేస్తాము, దానికి మినిమం 20 గ్రామ్స్ ఉండాలి. 2 4కి మాత్రమే, 2 6 2 8కి అయితే 20 గ్రామ్స్ సరిపోవు. సో కుందన్స్ ఎప్పుడు కూడా ఒక 10 గ్రామ్స్ ఎక్స్ట్రా పడేలాగే తీసుకోవాలండి. ఎందుకంటే ఆ పడినవి మళ్ళీ మనకు వేస్ట్ అయిపోతాయి అనుకోక్కర్లేదు. దాన్ని మనం సెంటర్ క్లిప్, ఇయర్ రింగ్స్ ఏమైనా మేక్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీకు ఒక డిజైన్ లాగా చూపిస్తా చూడండి ఎలా పేరప్ చేసుకోవచ్చు అనేది. ఈ బ్యాంగిల్కి ఈ సన్ఫ్లవర్ డిజైన్కి మనం 2 కట్ సన్ఫ్లవర్ డిజైన్కి మనం ఈ జర్కన్ స్టోన్ డిజైన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే సేమ్ జర్కన్ స్టోన్ డిజైన్కి ఇది కూడా వేసుకోవచ్చు. మీకు హెవీగా కావాలి అనుకున్నారనుకోండి ఈ డిజైన్ వేసుకోండి. హెవీగా కాదు కొంచెం నాకు నార్మల్గానే కావాలి అనుకుంటే సన్ఫ్లవర్ డిజైన్ వేసుకోండి. సో అది మన ఇష్టం బట్టి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం 4 కట్స్ని చేంజ్ చేసాం కదా, 2 కట్స్ని. సో ఇప్పుడు 4 కట్స్ని చేంజ్ చేసి చూపిస్తాను చూడండి. కొంచెం నాకు సింపుల్గా కావాలి అనుకుంటే ఈ డిజైన్ చూడండి, ఒకదాని పక్కన ఉంది కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టపడతారు కాబట్టి నేను 2 వేరియేషన్స్లో చూపించాను అనమాట. సో ఈ రకంగా మనం 4 కట్స్ని చేంజ్ చేసుకోవచ్చు, 2 కట్స్ని చేంజ్ చేసుకోవచ్చు. అది నేను గోల్డ్ వేశాను. గోల్డ్తో పాటు వైట్ కూడా సేమ్ ఇలాగే వేసుకోవచ్చండి. అలాగే వైట్ గోల్డ్ వరకు మాత్రమే. కలర్స్ వచ్చేసరికి మనకి శారీ మ్యాచింగ్ కలర్స్ని బట్టి మనం పేరప్ చేసుకోవచ్చు.
ఇది మీరు వేరే వాళ్ళ దగ్గర కస్టమైజ్ చేయించుకోక్కర్లేదు. మీకు టైం ఉంది అనుకుంటే మెటీరియల్ మీరే కొనుక్కొని మీ చేత్తో మీరు కూడా చేసుకోవచ్చండి. దానికి కావాల్సింది చాలా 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 పేషెన్స్. మనకి పేషెన్స్ ఉందంటే చేయొచ్చు. సో చూసారా, ఈ 2 బ్యాంగిల్స్కి ఆ 2 4 కట్స్ని మనం యూజ్ చేయొచ్చు. అండ్ ఆ గోల్డ్లో చేసినవి ఏవైతే ఉన్నాయో, సో ఇక్కడ మీరు చూడండి, నేను ఇక్కడ ఆల్మోస్ట్ మీకు కుందన్స్ చూపిస్తున్నాను. 10 గ్రామ్స్ I shape తీసుకున్నానండి. 10 గ్రామ్స్ I shape అయిపోయింది. నేను 20 గ్రామ్స్ 3 mm రౌండ్స్ తీసుకున్నాను. 20 గ్రామ్స్లో నాకు ఆ కొంచెం మిగిలే 20 గ్రామ్స్ స్క్వేర్స్ తీసుకుంటే నాకు అయిపోయింది. ఎందుకంటే మనం 2 సెట్స్ చేసాం. సో దానివల్ల ఇదైతే అయిపోయింది. మళ్ళీ అగైన్ తీసుకున్నాను. అండ్ వేసుకొని చూశానండి, నాకు చాలా బాగా అనిపించింది. మరీ హెవీగా కాకపోయినా ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. మన ప్రమోషన్ మనమే చేసుకోవాలి అంటే ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. అండ్ మన ప్రమోషన్ మనమే చేసుకోవాలంటే మనకి తెలిసిన వాళ్ళు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్లుగా ఇది మనం ఇవ్వచ్చు. ఎవరిదైనా బర్త్డే అయింది, లేదు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలకి చాక్లెట్స్ తీసుకెళ్తాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి తీసుకెళ్తాం, కానీ లేడీస్కి ఏమీ తీసుకెళ్ళమన్నమాట. సో ఈ రకంగా ఇవ్వచ్చు. అండ్ ఇది మనం తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చా అంటే ఇప్పుడు చాలామంది ఇస్తున్నారు, ఎవరిష్టం వాళ్ళది. మీరు అలా కాదు నేను ఇలా ఇవ్వను అనే సెంటిమెంట్ మీకు ఉంది అనుకుంటే కనుక మీరు వేరుగా ఇవ్వండి. ఇది రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో ఇవ్వటంలో తప్పే లేదు, వాళ్ళు యూజ్ చేసేలాగా ఉండాలి. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంలో నాకు వచ్చిన బ్లౌజెస్ నేను యూజ్ చేయలేదు. సో అందుకనే నేను 200 పెట్టి ఒక బ్లౌజ్ కొని ఒక్కొక్కరికి ఇచ్చానమాట. ఎందుకంటే నేను యూజ్ చేయను కదా, ఎవరైనా ఇచ్చింది నేను యూజ్ చేస్తాను. అలాగే నేను ఇచ్చింది వేరే వాళ్ళు అలా అనుకోకూడదని నేను అలా చేశానన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో మీ అమూల్యమైన కామెంట్ని కింద కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, హైప్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. రేపటి